యూజువల్ ఆస్తమా ఏంటంటే మనకి సిమ్టమ్స్ బట్టి, అంటే యూజువల్ ఆస్తమా ఏ ఏజ్ వాళ్ళకైనా కూడా రావచ్చు.
ఓకే. ఓకే.
చాలామంది ఏమనుకుంటున్నారు, ఒక సర్టెన్ ఏజ్ వరకు మాత్రమే ఆస్తమా వస్తుందని చెప్పేసి అనుకుంటారు.
హ్మ్. అవును.
బట్ అట్లా ఏం లేదు. మనకి నెలల పాప నుంచి స్టార్ట్ చేస్తే ఎయిటీ నైంటీ ఎల్డర్లీ పాపులేషన్ కూడా ఎవరికైనా కూడా ఆస్తమా రావచ్చు.
ఓకే.
సో ఆస్తమా వచ్చిన ముందుకు ఏంటంటే మనకు కొన్ని రకాల లక్షణాలు ముందు కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. ఎందుకు వస్తుంది సార్ అసలు ఇది?
దానికి కారణాలు ఏముంటాయంటే బేసిక్గా కొంతమంది జెనెటిక్గా రావచ్చు. ఇప్పుడు పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ లేకపోతే లైక్ అంటే పెద్దమ్మలు చిన్నమ్మలు బ్లడ్ రిలేటివ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కనుక ఆస్తమా ఉంటే నెక్స్ట్ జనరేషన్ ఆర్ ఆ నెక్స్ట్ జనరేషన్ కూడా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
Okay. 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 Okay.
So genetic causes ఒకటి. రెండోది ఏంటంటే మన లైఫ్ స్టైల్ బట్టి మారుతూ ఉంటుంది. స్మోకింగ్ వల్ల కానివ్వండి, ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల కానివ్వండి, ఇండోర్ పొల్యూషన్స్ అంటారు, అవుట్డోర్ పొల్యూషన్స్ అంటాము, వాళ్ళు వాళ్ళు చేసే ఆక్యుపేషన్స్ బట్టి సింగరేణిలో పనిచేసే వాళ్ళకి కానివ్వండి, ఎక్కువ ఇండస్ట్రీస్ లోపల కాటన్ ఇండస్ట్రీలో పనిచేసే వాళ్ళు కానివ్వండి, సో ఇండస్ట్రియలైజ్లో పనిచేసే వాళ్ళకి ఎక్కువ వస్తూ ఉంటుంది. అండ్ కొన్ని రకాల చైల్డ్హుడ్ ఇన్ఫెక్షన్స్ కూడా ఆస్తమాని కాజ్ చేస్తూ ఉంటాయి. సో వీటి వల్ల యూజువల్ ఆస్తమా వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. ఓకే.
కొంతమంది ఇంటి దగ్గర కానీ ఇంటి చుట్టుపక్కల ఏమైనా పొల్యూషన్స్ ఉంటే దానివల్ల, ఏమైనా లైక్ అంటే ఇండస్ట్రీస్ దగ్గర ఉంటే దానివల్ల వచ్చే వాళ్ళు ఉంటారు. ప్యాసివ్ స్మోకర్స్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
యాక్టివ్ ఓన్లీ స్మోకర్స్ రావాలని చెప్పేసి ఏం లేదు. సో ప్యాసివ్ Smokers వల్ల కూడా ఆస్తమా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
Okay. Okay.
సో ఇవన్నిటి వల్ల కూడా మనకు ఆస్తమా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
Okay. ఓకే.
అండ్ మీరు అడిగినట్టుగా ఎర్లీగా డయాగ్నోజ్ చేయడం అని చెప్పేసి అంటే యూజువల్గా మనం ఫస్ట్ సిమ్టమ్స్ చూస్తాము.
ఓకే.
కాఫ్ ఫ్రీక్వెంట్గా దగ్గు రావడము, కొద్దిగా నంజులాగా తెమడలాగా రావడము, పిల్లి కూతులా రావడము, లేకపోతే ఇట్లా చెస్ట్ పైన బరువేసినట్టుగా ఇట్లా చెస్ట్ టైట్నెస్ లాగా రావడము, కొద్దిగా ఇట్లా ఆయాసంలో రావడము, ఇది కనుక మనం ఎర్లీగా ఐడెంటిఫై చేయగలిగితే ఒకటి పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అని చెప్పి చేస్తాం, పిఎఫ్టీ అని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
సో అదేంటంటే మన లంగ్ ఫంక్షన్ ఎలా అని చెప్పి చూపిస్తుంది. సో పిఎఫ్టీ ద్వారా అండ్ ఊపిరిలో సంబంధించి ఎక్స్రే చేస్తాం, చెస్ట్ ఎక్స్రే చేస్తాం.
హ్మ్. హ్మ్.
సో వీటి వల్ల ఏంటంటే మనకి యూజువల్గా ఎర్లీ స్టేజ్ లోపల ఆస్తమా ఉందా లేదా చెప్పి డయాగ్నోజ్ చేయొచ్చు.
ఓకే.
ఇంకా రీసెంట్ అడ్వాన్స్ అంటే ఐఓఎస్ అని చెప్పేసి ఒక రీసెంట్గా కొత్త ఇన్స్ట్రుమెంట్ ఒకటి వచ్చింది, ఇంపల్స్ ఆసిలోమెట్రీ అని చెప్పేసి.
ఓకే.
సో ఎర్లీ స్టేజ్లో ఉన్న ఆస్తమా కూడా మనం దాంతో పికప్ చేయొచ్చు.